ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు కొడుకు డాక్టర్ రావెళ్ళ శ్రీనివాసరావు గారి కథానికి వినండి.
రామారావు సావిత్రి దంపతులకు ఒక్కగానొక్క కొడుకు అరవింద్. పెళ్లైన 10 ఏళ్లకు అరవింద్ పుట్టడంతో గారాబంగా పెంచారు. రామారావు గారిది గుమస్తా ఉద్యోగమే అయినా కొడుకు చదువు విషయంలో ఏనాడూ రాజీ పడలేదు. కొడుకు ఇష్టప్రకారమే ఇంజనీర్ని చేశాడు. మంచి పిల్ల కోడలుగా రావాలనుకున్నారు. ఎంబీఏ చదివిన యామిని కోడలైంది. కట్నం గురించిన ప్రస్తావన రాకపోయినా వస్తూ తన వెంట 10 ఎకరాల పొలం, 25 లక్షల డబ్బు తెచ్చుకుంది యామిని. చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా వదులుకున్నాడు అరవింద్. భార్య ప్రోత్సహించడంతో అమెరికా వెళ్లడానికి పరీక్షలు రాసి పాసయ్యాడు. ముందుగా తాను వెళ్లి ఉద్యోగంలో చేరాడు. సంవత్సరం తిరిగేసరికి యామిని కూడా అమెరికా వెళ్లిపోయింది. తల్లిదండ్రులకు మొదట్లో నెలకు ఒక ఉత్తరం రాసేవాడు అరవింద్. రాను రాను ఉత్తరాలు రాయడం తగ్గిపోయింది. 5-6 నెలలకు గానీ ఉత్తరం రాయడం లేదు. తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్కి కూడా రాలేదు. శుభాకాంక్షలతో పాటు 1,00,000 రూపాయల చెక్కు పంపించి చేతులు దులుపుకున్నాడు. ముసలితనంలో ఆసరాగా ఉంటాడనుకున్న కొడుకు స్వభావం రామారావు దంపతులను కలచివేసింది. అరవింద్పై ఎంతో మమకారం పెంచుకున్న సావిత్రికి ఒకరోజు ఉన్నట్టుండి కళ్ళు కనిపించకుండా పోయాయి. ఆసుపత్రులన్నీ తిప్పాడు రామారావు. కంటి నరాలు తెగిపోయాయని, ఈ వయసులో చూపు రావడం కష్టమని తేల్చి చెప్పారు డాక్టర్లు. సావిత్రికి చూపుపోయిన విషయాన్ని తెలుపుతూ అరవింద్కు ఉత్తరం రాశాడు రామారావు. 2 నెలల తరువాత అరవింద్ నుండి ఉత్తరం వచ్చింది. అమ్మా నాన్నలకు నమస్కరించి అరవింద్ రాయుట: నాన్న, మీకు నేను ఒక్కగానొక్క కొడుకుని. మీది చిన్న ఉద్యోగమే అయినా లక్షలు ఖర్చు చేసి నన్ను చదివించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేశారు. యామినిని కోడలుగా తెచ్చుకున్నారు. సంవత్సరం తిరిగేసరికి నాకు అమెరికా ఛాన్స్ వచ్చింది. అంతా యామిని ఇంటికొచ్చిన వేళా విశేషమే అనుకున్నారు. అమెరికా వచ్చి 9 ఏళ్లైనా 9 రోజులే అయినట్టుంది. అంతా బిజీ లైఫ్. అయితేనేం సౌకర్యాలకు కొదవలేదు. మీ కోడలు యామిని కూడా కారులోనే ఆఫీసుకు వెళ్ళొస్తుంది. మీ మనమళ్ళు దినేష్, దేవేష్లు ఫస్ట్, సెకండ్ క్లాసులకు వచ్చారు. తాతయ్య నాయనమ్మ కావాలని ఏడ్చినప్పుడల్లా మా పెళ్లినాటి సీడీని చూపిస్తూ ఉంటాం. మిమ్మల్ని ఎదురుగా ఉండి మాట్లాడినట్లు ఉంటుందని మీకు ట్యాబ్ కూడా పంపించాను.
వాడటం చేతకాదని మూలన పెట్టేశారు. అంతకు ముందు పంపిన ఆండ్రాయిడ్ ఫోన్ అయినా వాడొచ్చు కదా. మరీ ఇంత పాతకాలం మనుషులైతే ఎలా నాన్నా? ఇక్కడికి రమ్మంటే మీరు ఆ ఊరిని వదిలిపెట్టి రారు. సావిత్రి వాళ్ల అమ్మా నాన్నలు 5 ఏళ్ల క్రితమే ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వడం మంచిదయింది. మేము ఆఫీస్ నుండి వచ్చేలోగా మనుమళ్ల ఆలనా పాలనా వాళ్లే చూస్తున్నారు. ఇప్పుడు మీరు వస్తామన్నా వచ్చే అవకాశమే లేదు. వీసా నిబంధనలు అంత కఠినతరం చేశారు. మిమ్మల్ని చూడ్డానికి మాకు ఇండియా రావాలనే ఉంటుంది. కానీ ఇక్కడి ప్రాజెక్టు పనులన్నీ ఆగిపోతాయి. ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నాను. అమ్మకు కళ్ళు కనిపించటం లేదని రాశావు. ఈ మాత్రం దానికే నాకు రాయాలా? మీరు పెద్దవాళ్ళైపోతున్నారు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా నాన్న. అమ్మను మంచి డాక్టరుకు చూపించండి. దీనితో పాటు 1,00,000 రూపాయల చెక్కు కూడా పంపిస్తున్నాను. అవసరమైతే ఇంకా పంపిస్తాను. డబ్బు దగ్గర వెనకాడకండి. అమెరికా వెళ్లి ఇన్నాళ్లైనా ఒక్కసారి కూడా మిమ్మల్ని చూడ్డానికి రాలేదని బాధపడకండి. మేమంతా ఇండియా వస్తే దాదాపు 2 లక్షలు ఖర్చు అవుతుంది. ఎవరూ తిన్నట్టు కాదు. పైగా మాకు జీతం నష్టం. మీరేమైనా తెలియని వాళ్ళ? నెలకో లెటర్ రాయలేదని దిగులు పడకండి. రొటీన్ జీవితంలో విశేషాలు ఏముంటాయి చెప్పండి. ఇక నుండి 5-6 నెలలకు ఒక ఉత్తరమైన రాయడానికి ప్రయత్నం చేస్తాను. అర్థం చేసుకోండి నాన్న. ఈ మధ్యనే దిగిన మా ఫ్యామిలీ ఫోటో ఒకటి పంపుతున్నాను. అంతా నిన్ను అమ్మను అడిగినట్లు చెప్పమంటున్నారు. ఈ ఉత్తరం రాయడానికి సుమారు గంట టైము వేస్ట్ అయింది. ఇక్కడి కరెన్సీలో గంట విలువ సుమారుగా 2000. ఇలా మొహమాటం లేకుండా చెబుతున్నానని ఏమీ అనుకోకండి నాన్న. ఉంటాను మరి. ఇట్లు మీ కుమారుడు అరవింద్. ఉత్తరం చదవడం ముగించిన రామారావు గారి కంటి నుండి ధారగా కారిన కన్నీటితో ఉత్తరం అంతా తడిసిపోయింది. కింద పడ్డ చెక్కు, ఫోటో కూడా తడిసిపోయాయి. విచారంతో సోఫాలో కూలబడ్డారు రామారావు గారు. వంటింట్లో తడుముకుంటూ వంట ముగించింది సావిత్రి. అది గమనించిన టామీ రామారావు గారి దగ్గరికెళ్లి భౌభౌమని అరుస్తూ నోటితో పంచెను లాగుతోంది. ఒంటిగంటకు టామీ అలా పంచె లాగిందంటే వంట పూర్తయిందని, భోజనానికి లేవమని అర్థం. రామారావు కళ్లను తుడుచుకుంటూ వస్తున్నాను పద అనగానే తోక ఊపుకుంటూ వంటగదిలోకి వెళ్లిపోయింది టామీ. అరవిందు అమెరికా వెళ్లిన 2 ఏళ్లకు తోడుగా ఉంటుందని టామీని కొని తెచ్చుకున్నారు. తెల్లగా, ఒంటి నిండా జూలుతో చూడ్డానికి అందంగా ఉంటుంది. వారు చూపించే ఆదరణతో ఆ కుటుంబంతో కలిసిపోయింది టామీ.
గోడ పట్టుకొని తడుముకుంటూ వంటగదిలో నుండి హాల్లోకి వచ్చింది సావిత్రి. ఏమండి, పోస్ట్ మ్యాన్ కేక వినిపించింది, అబ్బాయి దగ్గర నుండి ఉత్తరంగాని వచ్చిందా అని ఆత్రంగా అడిగింది. ఆ, వచ్చింది. నిన్ను మరీ మరీ అడిగినట్లు చెప్పమన్నారు నీ మనవళ్ళు అని రామారావు గారు చెప్పగానే సావిత్రి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఇంకా ఏం రాశాడండి? ఈసారన్నా సెలవులకు వస్తున్నారా? ఆసక్తిగా అడిగింది సావిత్రి. ఆ, కుదిరితే తప్పకుండా వస్తామన్నారు. అన్నం ఆరిపోతుంది కాని ముందు భోజనం చేద్దాం పద అంటూ అన్నం కూరలను డైనింగ్ టేబుల్ మీదకి సర్దారు రామారావు గారు. మాటలు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. పళ్ళెంలో అన్నం పెట్టి టామీ కోసం వెతికారు. ఎక్కడా కనిపించలేదు. కింద పడ్డ చెక్కు, ఫోటో కూడా కనిపించలేదు. బయట గేటు వైపు చూశారు. ఫోటోను చెక్కును నోట కరుచుకుని చెత్తకుండీలో వేస్తూ కనిపించింది టామీ. పనికిరాని వస్తువులను, కిందపడ్డ చెత్తను ఎలా బయట పారేయాలో మొదటి నుండి టామీకి నేర్పించారు రామారావు గారు. ఏది చెత్తో చెప్పకుండానే తెలుసుకుంటుంది టామీ. చిన్నగా నవ్వుకుంటూ గేటు దాకా వెళ్లి టామీని ఎత్తుకుని, నువ్వేరా టామీ, నిజంగా నువ్వేరా నా కొడుకువి అంటూ ప్రేమగా టామీని ఎత్తుకుని నిమిరారు. టామీ కళ్ళు మూసుకుని మూలుగుతూ రామారావు గారి చంకలో ఒదిగిపోయింది.
కొడుకు డాక్టర్ రావెళ్ళ శ్రీనివాసరావు గారి కథానిక మీరింతవరకు విన్నారు.